శ్రీ గురుభ్యో నమః. రామకృష్ణ పరమహంస గారి ఒక్క చెప్తా విను అనే పుస్తకం నుండి గూఢార్థ కథలు చూస్తున్నాం కదా. అందులో ఇంకొకది ఏంటంటే, అందరూ కోరే వాటిని భక్తుడు కోరడు. ఇక్కడ మనకి రెండు పాయింట్లు చెప్తున్నారు. ఒకటేంటి, ఎవరైతే భక్తుడు అవుతాడో అతనికి లౌకికమైన విషయాలు ఎలాగో కావాలని అతనికి ఇంకా అనిపించదు. అతని ధ్యాస అంతా ఎక్కడ ఉంటుంది? భగవంతుని పాదాల దగ్గరే ఉంటుంది. సో భగవంతుడిని కోరుకుంటాడు తప్పితే లౌకికమైనవి సిరి సంపదలు అవి ఏమీ కోరడు. అది ఒక పాయింట్ అయితే, రెండోది ఏమంటున్నారు, ఒకవేళ అలా కోరకపోయినా సరే ఒకవేళ భగవంతుడి ఆదేశం వచ్చింది అలాంటప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఆ ఆదేశాన్ని స్వీకరించడం కోసం అని చెప్పేసి ఈ లౌకికమైన కొన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అలాగే మనకి సీతమ్మ వారి వంశంలో వాళ్ళ తండ్రి గారి వంశంలో వచ్చిన వాళ్ళందరినీ జనకులు అంటారు. అందులో జనక మహారాజు ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా పూర్తిగా ఆయన ఆత్మసాక్షాత్కారాన్ని పొంది కూడా ఆయనకి ఏది అవసరం లేకపోయినా సరే అంత పెద్ద రాజ్యాన్ని ఆయన పాలించారు. ఎందుకు పాలించారు అంటే అది వంశపారపర్యంగా ఆయనకి వచ్చింది, అదొక బాధ్యత, దాన్ని నిర్వర్తించాలి కాబట్టి నిర్వర్తించారు. కానీ అంత సిరి సంపదలుండి అంత పెద్ద చక్రవర్తి ఉండి ఆయన చుట్టూరు ఎన్ని ఉన్నా సరే దేనికి లోబడకుండా, ఎక్కడ ఆకర్షింపబడకుండా ఆయన అంత జాగ్రత్తగా ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించారు. ఒక భక్తుడు అనేవాడు అలా ఉంటాడంట, దేన్ని కోరడు, ఒకవేళ ఉన్నా సరే దాన్ని నిర్లిప్తంగా తీసుకుంటాడు. అతనికి భగవంతుని పాదాలు తప్పితే ఆకర్షించేవి ఇంకా వేరే ఏమీ ఉండవు అన్నమాట. అలాగా ఒకసారి ఏమైందంట, ఎప్పుడైతే రాముడు రావణాసురుని చంపేశాడో ఇంకా లంకా నగరము సింహాసనం ఖాళీ అయింది కదా. అప్పుడు ఖాళీ అయితే ఏం చెప్తారంటే, రాముడు విభీషణ్ణి రాజ్యమేలమంటే విభీషణుడు ఏమంటాడు, స్వామి నువ్వు నాకు దొరికావు కదా, ఇంక మళ్ళీ ఈ రాజ్యం అది నాకేం అవసరము, నేనేమి ఈ రాజ్యాన్ని పాలించాలనుకోవట్లేదు, ఇలాగా రాజునవ్వాలనుకోవడం లేదు అన్నప్పుడు రాముడు ఏం చెప్తున్నారంట, విభీషణ అజ్ఞానుల కోసమైనా సరే నువ్వు ఈ రాజ్యాన్ని ఏలాలి. అజ్ఞానులు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారు, అరే విభీషణుడు వెళ్ళి రాముని కాలు పట్టుకున్నాడు, కానీ ఏం దొరికిందో తర్వాత అతనికి ఏదో ఒక భక్తునిగా అలా ఉండిపోయాడు అంటారు కదా. కానీ రామపాదాలు పట్టుకుంటే అంత పెద్ద రాజ్యానికి చక్రవర్తిని చేస్తారు అంటే అది దొరికింది అని అజ్ఞానులకు అనిపిస్తుంది. ఎందుకంటే అజ్ఞానులు ఎప్పుడు దేంతో కంపేర్ చేస్తారు, మనము పెట్టుకొని అలంకారము, మనము ఉన్న వస్త్రధారణ అవి చూస్తారు తప్పితే నిజంగా మనసు ఎలాంటిది అనేది అజ్ఞానులు ఎప్పుడూ కంపేర్ చేసుకోరు. అందుకని కూడా ఏమవుతుంది, భక్తులు ఎప్పుడైతే వాళ్ళ జీవితాలు స్టార్టింగ్ చూసామనుకో తిండికి కూడా ఏమీ ఉండదు, కానీ వాళ్ళ జీవితాలు లాస్ట్కి వెళ్ళేసరి చూస్తే పెద్ద పెద్ద చక్రవర్తులు కూడా వీళ్ళ ముందు తల వంచుతారనమాట. అలాంటి స్థితికి వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారంటే వీళ్ళు ఎవరి పాదాలు పట్టుకున్నారో ఆ పాదాలు పట్టుకున్నాక వేరే వాళ్ళ పాదాలు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి.
అందుకని భగవంతుడు ఏం చేస్తాడు, భక్తుడు అనే వాడిని ఎక్కడికి చేరుస్తాడంటే అతని పాదాలు వేరే వాళ్ళు పట్టుకునే స్థితికి తీసుకుని వెళ్తారు. ఎందుకు అంటే నా భక్తుడు నన్ను వేడుకుని ఉన్నాడు, నన్ను శరణు వేడాడు, ఇంకా ఇతనికి మళ్ళా ఏదో కావాలని ఇంకోటనో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏం పడుతుంది, నన్ను నమ్ముకున్న వాడిని నేను అక్కడికి చేరుస్తానని చెప్పి ఒక సమయం దాటిపోయాక భక్తుడి బాధ్యత ఇంకా భగవంతుడిదే అయిపోతుంది. ఇంకా కష్ట నష్టాలు ఇంకోటని ఇంకోటని నాకు సంబంధం లేదని భక్తుడు స్వామివారి పాదాలు పట్టుకుంటాడు. స్వామి నాకైతే ఇంక ఈ కష్ట నష్టాలని తట్టుకునే ఓపిక అయితే లేదు, నాకుగా నేనేం చేయలేను, నేను మీ పాదాలే పట్టుకుంటున్నాను అన్నప్పుడు భగవంతుడే అతన్ని పైకి కళ్ళు తెరుస్తారనమాట. ఎందుకు అలాగా అంటే అజ్ఞానుల కోసం అంటున్నారు, ఇతని కోసం కాదు. భక్తుడు పూర్ణతః శరణు అడిగాడు, అతనికి ఏమి భగవంతుని మీద నమ్మకం లేకపోవడమో ఇంకోటి కాదు. కానీ అజ్ఞానులు అనేవాళ్ళు ఏమని కంపేర్ చేస్తారు, భగవంతుని పట్టుకునే వాళ్ళకి ఏమీ దొరకవు, వాళ్ళు తినడానికి ఉండదు, వాళ్ళకి బట్టలు ఉండవు, వాళ్ళు ఇలా ఉంటారు అని ఎవరైనా అనుకుంటారేమో. అలా కాదు, నువ్వు నన్ను పాదాలను పట్టుకుంటే ఇంత పెద్ద సామ్రాజ్యం, లంకా నగరం అనేది బంగారు నగరం కదా, అప్పట్లో దాన్ని మించింది ఏమీ లేదు, అది కుబేరు నగరము. ఆ తర్వాత రావణాసురుడు తీసుకున్నాడు. అంత పెద్ద నగరాన్ని నిజంగా విభీషణుడు తనగా దాని ఏమన్నా దానికి చక్రవర్తి అవ్వగలుగుతాడు అంటే అవ్వలేడు. కానీ రాంపాదాలు పట్టుకున్నాడు కాబట్టి ఆయనకి అంత పెద్ద లంకా నగరం దొరికిందనమాట. సో ఆ జ్ఞానుల కోసమైనా నువ్వు ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఇంకొకటి ఏమవుతుంది, ఎప్పుడైతే రాజు అనేవాడు మంచిగా భక్తుడో లేకపోతే సాధకుడో సిద్ధు ఒక అయ్యి ఉన్నారనుకో, అప్పుడు వాళ్ళ రాజ్య పరిపాలన ఎలా ఉంటుంది, రాముని పాలన ఎలా ఉంటుంది, అలాగే ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు ఏం చేస్తాడు, భక్తుడు కదా అదే చేసుకుంటూ వెళ్తాడు. అదే ఈ రాజ్యం ఇంకోళ్ళు ఎవరికో వెళ్ళిపోయింది, ఒక అజ్ఞానంతో ఉన్నవాడికో ఒక భక్తిని కాని చేతిలో వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు అజ్ఞానంతోనే పాలన చేస్తూ ఉంటారు. యథా రాజా తథా ప్రజ అని రాజు సరిగ్గా లేకపోతే ప్రజలు కూడా సరి అయిన మార్గంలో నడవరు అనమాట. అందుకని విభీషణుడు లంకా నగరంలో చూస్తే విభీషణుడు మించిన ధర్మాత్మ ఎవరూ లేరు. కాబట్టి ఆయన రాజపాలన చేయడమే సరి అయింది. కాబట్టి రాముడు చెప్పారు కాబట్టి ఆయన ఆ రాజ్యాన్ని తీసుకున్నారంటే తప్పితే, స్వామి ఇక్కడ మా అన్నగారు వెళ్ళిపోయాక తర్వాత నాకే కదా రాజ్యము అని ఆయన ఆ రాజ్యాన్ని స్వీకరించలేదు. అయితే ఇంకొకటి ఏమవుద్దంటే, ఒకసారి ఎప్పుడైతే రాముడు వీళ్ళందరూ కూర్చుని ఉంటారు, లంకా నగరానికి ఎలా వెళ్ళాలి ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు సడన్గా వాళ్ళు చూస్తారు ఆకాశంలో ఎవరో వస్తున్నారని. ఎవరో వస్తున్నారని కానీ ఆంజనేయ స్వామి, వాలి వీళ్ళందరికీ ఒకరికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అందరూ చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే సారీ వాలి అంటాను నేను, సుగ్రీవుడు, వీళ్ళందరూ చూస్తున్నారు. చూసి కొంచెం దగ్గర రాగానే సుగ్రీవుడు అంటాడు అనమాట, అమ్మో విభీషణుడు వస్తున్నాడు, ఇతనేమి నమ్మదగిన అతనేమి కాదు, ఎందుకంటే వాళ్ళ అన్నగారిని ద్రోహం చేసేసి రాజ్యం వదిలేసి వస్తున్నాడు కదా, మనకి మాత్రం రేపొద్దున ద్రోహం చేయమని అలా అనుకుంటామో అని అనేసి దానికి రాముడు నవ్వుతారనమాట. ఎందుకంటే అన్నని ద్రోహం చేశారంటే ఇక్కడ సుగ్రీవుడు కూడా వాలిని చంపాడు వాళ్ళ అన్నగారిని, కానీ తన దగ్గరకు వచ్చేసరికి అది కరెక్టే అని, ఎదుటి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అదే తప్పు అని ఎవరి తత్వం బట్టి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు కదా, అలా అంటారు. అండి ఇంకా అలాగా ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఏమో స్వామి అవతల నుంచి వస్తున్నారు, ఒకళ్ళు రావణాసురుడు ఇతన్ని ఎవరన్నా మీ దగ్గరికి పంపిస్తున్నాడేమో, మీ ఇక్కడ ఈ ఎలాగ యుద్ధం రహస్యాల గురించి తెలుసుకోవడం కోసం అది ఇది. సో అలాగా ఎవరొకరు ఏదో చెప్తూ ఉంటారు. ఆఖరికి ఆంజనేయ స్వామి మాత్రం అంటారు, స్వామి నేను మొత్తం నా లంకలో కేవలం విభీషణ్ ఇంట్లో మాత్రమే తులసి మొక్కను చూశాను, అంత ధర్మాత్మని ఇంకెక్కడా చూడలేదు, అందుకని ఖచ్చితంగా ఆయనకు శరణివ్వండి అని అంటారు. అప్పుడు విభీషణుడు వచ్చాక రాముడు ఏమంటాడంటే, నేను ఇప్పుడే నిన్ను లంకకి పట్టాభిషేకుతుని చేసేస్తున్నాను అని. ఏంటి ఇంకా అప్పుడు యుద్ధం అవ్వలేదు, రావణాసురుడు ఇంకా చావలేదు, అసలు అక్కడ ఏమవుతుందో తెలీదు, అయినా సరే ముందే పట్టాభిషేకం చేసేస్తారు. చేసేస్తే ఆ తర్వాత ఎవరో అడుగుతారు, అదేంటి స్వామి అలా ఎలా పట్టాభిషేకం చేసేసారు, రేపు ఒకవేళ రావణాసురుడు చావలేదనుకోండి అప్పుడు మళ్ళీ ఏమవునట్టు అంటే, అప్పుడు రాముడు ఏమంటారంటే, నా అయోధ్య ఏదైతే ఉందో అది సింహాసనాన్ని నేను విభీషణుడికి ఇచ్చేస్తాను, కానీ ఒక్కసారి నేను పట్టాభిషేకం చేశాను, నువ్వు చక్రవర్తివి అన్నాక మళ్ళీ కాదు అనడానికి ఏముండదు, ఖచ్చితంగా నేను ఇస్తానని చెప్తారు. అంటే అలా జరగాల్సిన అవసరం లేకపోయినా సరే తన రాజ్యం కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నారు. భగవంతుడు అనే వాళ్ళ తత్వం అలా ఉంటుందన్నమాట. ఒకసారి నమ్ముకుంటే వాళ్ళైనా సరే కష్టపడతారు, కానీ భక్తుల్ని మాత్రం కష్టపడనివ్వరు అనమాట. ఎంత అంటే ఈరోజు కూడా మనం ప్రేమానంద మహారాజీ జీవితంలో అదే కదా చూస్తాము. ఎన్ని సంవత్సరాలు పాపం ఆయన తిండి లేక, చెప్పాం కదా, రోజుకి ఒక 10 నిమిషాల పావు గంట భిక్షాటన చేస్తే ఆయనకి భిక్ష అక్కడ ఎవరన్నా ఇవ్వడానికి వెళ్తారు, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు ముందు వెళ్ళిపోయి లాగేసుకుని తీసుకోవడం అట్లా ఉంటాయి కదా, మీద పడి తీసుకోవడం అలా చేస్తారు. అలా చేయడంలో స్వామివారి వెనకాతల నుంచి ఉండిపోయేవారు. అప్పుడు ఎవరికి ఈయన వరకు వచ్చేది కాదు, ఎవరన్నా ఎక్కువ మిగిలితే ఏమన్నా వచ్చేదేమో, కానీ చాలా రోజులు ఆయన అంతే ఆకలితో ఉండిపోయారు. అలాగే 2 కిడ్నీలు పోతే ఆయన డయాలసిస్కి 18,000 అంటే ఆయన దగ్గర రూపాయి లేదు, అది లేదు. ఏ ఆశ్రమంలో ఏదో కాసింత కింద పడుకుని ఒక మూలకు పడుకుంటే అక్కడ కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఒకరోజు ఆయన్ని అక్కడి నుంచి కూడా బయట వెళ్ళిపోమంటారు. ఇంకొక చోట స్వామి ఏమంటారంటే, ఎప్పుడు నేను రగ్గు కప్పుకోలేదంటారు. ఇక్కడున్న చలికి సామాన్యులైతే రగ్గు కప్పుకోకపోతే ఖచ్చితంగా ఒక రోజులోనే చనిపోతారు, ఒక్క నైట్లో చనిపోతారు, అంత చలి ఉంటుంది ఇక్కడ. అయితే అక్కడ ఆయన ఏమంటారు, నేను ఎందుకు రగ్గు కప్పుకోలేదు అంటే, ఏమో ఈరోజు నా దగ్గర రగ్గు ఉంది, రేపు నా పరిస్థితి ఏంటో నాకు తెలీదు, రగ్గు లేకపోతే దీనికి అలవాటు పడిపోతే రేపు పొద్దున్న రగ్గు లేనప్పుడు అది ఉండలేదు కదా, అందుకని చెప్పి నేను రగ్గుకి అలవాటు పడకూడదని చెప్పేసి నేను రగ్గు వాడలేదంటారు. అలాగా ఆయన ఈరోజు మనకి ఎప్పుడో విభీషణుడు, ఎప్పుడో సుగ్రీవుడు అని వాళ్ళు ఏమో మనం చూడలేదు, కానీ ఈరోజు మన కళ్ళు ఎదురుగుండానే ఒక స్వామివారు ఇంత కష్టపడ్డారు జీవితంలో. కానీ ఈరోజు ఎక్కడున్నారంటే అసలు ఎక్కడెక్కడ వాళ్ళు స్వామివారి దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటారు. ఈయన ఎప్పుడో డయాలసిస్ కోసం మందులకి 18,000 లేని ఆయన ఈరోజు డయాలసిస్కి ఎంత ఖర్చు అయినా అవుతుంది, కానీ ఈయన పేరున ఒక రూపాయి ఉండదు. కానీ ఎవరో ఒకరు చేస్తారు. ఎవరు చేస్తారు? ఏ భగవంతుడిని నమ్ముకున్నారు ఆ భగవంతుడు ఆ రూపాల్లో వచ్చి చేస్తారు. ఈ రోజులో ఎవరికైనా లక్షలు లక్షలు ఎవరికైనా ఎందుకు ఇస్తారు కదా? సొంత వాళ్ళకంటే ఏమో కానీ తెలియని వాళ్ళకి ఎవరైనా ఎందుకు ఇస్తారు? సో ఒకళ్ళు అడుగుతారనమాట, స్వామి మీరేదో నేను తంత్రం మంత్రం చేయనని అంటున్నారు, కానీ మీరు ఏదో చేస్తున్నారు, చేయకపోతే మేము ఎక్కడో ఏదో ఫోన్లో చూసో టీవీలో చూసి మీకోసం వినో మేము మీకు శిష్యులు ఎలా అయిపోతున్నాము, మీరే ఏదో అంత ఆకర్షణ మీరు ఏదో చేస్తున్నారు, అంటే ఏదో మంత్రాలు వేస్తున్నారు అని అంటే, అప్పుడు స్వామి ఏమంటారంటే, నేను వేయడం లేదు, కృష్ణ భగవానుడు చేస్తున్నారు. ఈ మాయా మంత్రాలు ఏం చేస్తున్నారంటే కృష్ణ భగవాన్ చేస్తున్నారు. నిజమే కదా, ఎందుకంటే ఆ స్వామి అక్కడికి ఎవరు మేము భౌతికంగా స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది, వెళ్ళిన స్వామితో మాట్లాడడం అనేది ఇంకా తక్కువ మంది. కానీ వాళ్ళని ఇప్పట్లో ఒక కోట్లలోకి వెళ్ళిపోయారు వాళ్ళ శిష్యులు అన్నట్టు. ఎందుకంటే ఆయన ఏం మాట చెప్పినా సరే అది వినడానికి మృదుమధురంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆయన జీవితంలో అనుభవంలోకి తెచ్చుకున్నారు, అది ఆస్వాదించారు. ఆయన నిన్న ఎవరు అడుగుతారు అంటే ప్రేమ అనేది గురువుల మీద కూడా హద్దులు మీరి ఉంటాయి. ఈ పొద్దున మనం ఒక బ్రాహ్మణుడి గురించి చెప్పినట్టు ఒక అబ్బాయి వచ్చి చెప్తారు, స్వామి నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అయితే కనుక నా భార్య ఏమో సక్కుబాయి లాగా ఉండాలి, కుమారుడు మాత్రం మీలాగానే ఉండాలి, ప్రేమానంద మహారాజ్ లాగా ఉండాలి అని చెప్తారు. చెప్తే ఆ స్వామివారు నవ్వుతారు. నవ్వి ఏమంటారంటే, బాగుంది, కాకపోతే నేను మాత్రం రాధారాణిలో కలిసిపోతున్నాను, నేనైతే పుట్టనయ్యా మళ్ళాను, కానీ నీకు అలా కావాలంటే నామజపం చేస్తే మాత్రం ఖచ్చితంగా నీకు అలాంటి వాళ్ళు దొరుకుతారంటారనమాట. స్వామివారిని ఏ ప్రశ్న అడిగినా ఒకటే ఆన్సర్ చెప్తారు, నామజపం చెయ్యి, ఒక్క నామం నువ్వు పట్టుకుంటే చాలు, అది నిన్ను తరింపచేస్తుందని చెప్తారనమాట. సో అలాగా మనకి ఇప్పుడు కూడా కనిపిస్తున్నారు భక్తులు.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.